ముందుగా అందరికీ నమస్తే అండి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా మరి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే మరి కూటమి ప్రభుత్వం అయినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి, మరి మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం అయినటువంటి మరి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ నాయకులకి, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరి కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. మరి ఏదైతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎన్నో సంక్షేమ పథకాలన్నీ కూడా ఆల్రెడీ 80% పూర్తవుతున్నాయి. ఇంకా కూడా మరి మరిన్ని అభివృద్ధి పనులు చేయడానికి మరి గత ప్రభుత్వంలో చాలా వరకు మరి పెండింగ్లో ఉన్నటువంటి కూడా మరి ప్రభుత్వం తీసుకెళ్తూ ముందుకు తీసుకెళ్తూ మరి మరింత అభివృద్ధి బాటలో తీసుకెళ్ళి మరి ప్రజలకి మంచి చేయాలని చెప్పి ఉద్దేశంతో మరి ప్రభుత్వం నడుస్తుంది. మరి కొత్త సంవత్సరం మరిన్ని సంక్షేమ పథకాలు వచ్చి ప్రజలకి ఇంకా మరింత చేరువయ్యేలాగా చేస్తామని మా ప్రభుత్వం తరఫు నుంచి మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి ఏదైతే మా మీసేవ నిర్వాహకులు ఆ కోరికను కూడా మరి ఈ సంవత్సరం మరి నారా లోకేష్ గారు మరి తీరుస్తా అన్నారు. దానికోసం కూడా మేము అందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. మా అందరి మద్దతు కూడా మరి కూటమి ప్రభుత్వానికి ఉంటుంది. ప్రజలందరూ కూడా చాలా మరి సంతోషంతో ఉన్నారు. మరి సంక్రాంతి పండుగ మరి సరదాగా చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much.